హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. సంధ్యా థియేటర్ తొక్కిసలాట వెనకాల కుట్ర ఉందా? కేవలం అల్లు అర్జున్ సినిమా కలెక్షన్స్ పెంచుకునే ఉద్దేశంతో జరిగినటువంటి సంఘటన. ఆ తొక్కిసలాటలో చావులను కూడా కలెక్షన్స్ పెంచుకోవటం కోసం అల్లు అర్జున్ వాడుకున్నాడా? ఇప్పుడు ఈ చర్చ చాలా బలంగా నడుస్తుంది. అసలు అల్లు అర్జున్కి ఈ సలహా అంతా రామ్ గోపాల్ వర్మ ఇచ్చాడా? దీని మీద మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్ర బాబు గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కార్తీక్.
సార్, ఇప్పుడు కొత్త కొత్త అనుమానాలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ సంధ్య థియేటర్ తొక్కిసలాట కానీ, అక్కడ రేవతిని ఒక మహిళ చనిపోవటం కానీ, పదేళ్ల బాలుడు ఇవాళ వెంటిలేటర్ మీద హాస్పిటల్లో కొన్ని రోజులుగా చికిత్స పొందుతూ ఉండటం కానీ, అంటే సామాన్యుని బలి చేసి దీని ద్వారా ఒక చర్చ పొంది దాని ద్వారా అరెస్ట్ అయ్యి అరెస్ట్ ద్వారా సింపతి పొంది దేశవ్యాప్తంగా చర్చ నడుపుకొని కలెక్షన్స్ పొందాలని ఒక వ్యూహం ఉంది. వివాదాల ద్వారా కలెక్షన్స్ వస్తాయని రామ్ గోపాల్ వర్మ చెప్పిన సలహా ఆధారంగానే అల్లు అర్జున్ ఈ పని చేశాడని కొత్త చర్చ స్టార్ట్ అయింది. దీని ఎలా చూడాలి?
యా కార్తీక్, మీరు ప్రస్తావించినట్టుగా ఈ టోటల్ ఎపిసోడ్ ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయం, సబ్జెక్టే కాబట్టి ఇప్పుడు మీరు డైరెక్ట్గా అడిగిన ప్రశ్నకి రామ్ గోపాల్ వర్మ అనే వ్యక్తి దేనికి ఫేమస్ అయ్యంటే వివాదాలు సృష్టిస్తేనే ఆయనకి నిద్ర పడుతుంది. First point. ఆయన థింకింగ్ లెవెల్స్ అన్ని డిఫరెంట్గా ఉంటాయి. మామూలు మనిషి ఆలోచన విధానం, ఆయన ఆలోచన విధానం ఎంటైర్లీ డిఫరెంట్. ఆయనకి ఎవ్రీడే వివాదాలు కావాలి, అది ఆ విషయం ఆయనే ప్రస్తావించాడు, నేను అంటలేదు. సో ఆయన ఆహారం, ఆయన చెప్పిన మాట అది.
ఆ వివాదాలే ఆయన ఆహారం. అవును.
సో ఇటువంటి వివాదాలకి కేంద్ర బిందువుగా పేరు ప్రఖ్యాతులు ఉన్న రామ్ గోపాల్ వర్మ అల్లు అర్జున్ గారు అరెస్టు, రిలీజు, బెయిలు ఈ సన్నివేశాలన్నింటినీ పరిశీలించి ఈ మధ్య కాలంలో యాక్టివ్గా ట్వీట్ చేస్తూ ఉన్నాడు ఫ్రీక్వెంట్గా. సో ఆయన ట్వీట్ చేసే అంశాలు మనం పరిశీలనకు తీసుకుంటే దానికంటే ముందు సపోజ్ అల్లు అర్జును పెద్ద ఎత్తున ఊరేగింపుగా జన సమీకరణ తీసుకొని క్రౌడ్ పుల్లింగ్ చేసేసి థియేటర్కి రాకపోయి ఉండి ఉంటే ఈ పరిస్థితి జరిగి ఉండేది కాదనేది వాస్తవం.
అవును,
రెండు, ఇక్కడ ఇంటెన్షన్ ఉందా లేదా పక్కన పెడితే నాలెడ్జ్, రెండు చూడాలి మనం లీగల్గా, ఇంటెన్షన్ అండ్ నాలెడ్జ్. ఆయనకి చంపేయాలని ఇంటెన్షన్ లేదు, కరెక్ట్. కానీ ఆ విధంగా చేయటం వల్ల ఆ తొక్కిసలాట జరిగే అవకాశం ఉంది, స్టాంపేడ్ అయితే ప్రజలకు ఇబ్బంది అవుతుందనే నాలెడ్జ్ అయితే ఆయనకు ఉంది.
ఎందుకంటే ఆయన క్రౌడ్ పుల్లర్ అన్న విషయం ఆయనకు తెలుసు.
ఎస్, చేయకూడదు, చేయకూడదు చేశాడు, చేసినందువల్ల తొక్కిసలాట జరుగుతున్న విషయం తర్వాత కూడా అందరికీ అంటే తెలిసి జరిగింది, నాలెడ్జ్ ఉంది.
అది కూడా పోలీసులు వద్దన్న తర్వాత కూడా.
నాలెడ్జ్ ఉన్నా కూడా ఇట్లా చేయటం వల్ల మీరు అన్నట్టు పబ్లిసిటీ కలెక్షన్ భాగం అయితే అయ్యి ఉండొచ్చు. రెండోది, ఈ మధ్య కాలంలో నెక్స్ట్ రామ్ గోపాల్ వర్మ ట్వీట్స్ ఎక్కువగా ఈయన మీద ఈయన సపోర్ట్ చేస్తూ, అల్లు అర్జున్ సపోర్ట్ చేస్తూ, సమర్థిస్తూ, ఎంకరేజ్ చేస్తూ, ట్వీట్ చేస్తూ వస్తున్నాడు, వేరే వాళ్ళని విమర్శిస్తూ.
అవును.
మరి అంత ట్వీట్ చేసి వివాదాస్పదమైన వ్యక్తి చనిపోయిన కుటుంబం గురించి పట్టించుకున్నాడా ఏ రోజైనా? మరి ఆయన కూడా ముందుకు వచ్చి ఫస్ట్ దీన్ని కదా పరిష్కారం చేయాలా, ఫస్ట్ సింపతి చూపాల్సింది చనిపోయిన కుటుంబానికి కదా. ఏమి సాధించాడని జాతీయ అవార్డు సాధించాడు సంతోషమే, కానీ చనిపోవటానికి బాధ్యత అయిన వ్యక్తి మీద ఈ విధంగా ఆయన కామెంట్ చేసి రెచ్చగొట్టి పరిస్థితి ఇంకా కాంప్లికేట్ అయ్యేటట్టుగా పరిస్థితి క్రియేట్ చేస్తున్నాడు రామ్ గోపాల్ వర్మ. ఎందుకంటే ఆయన లాజిక్ మొదలు పెట్టాడు. ఇంతకుముందు పొలిటీషియన్స్ చాలా మంది వెళ్తూ ఉంటారు, పొలిటీషియన్స్ వెళ్ళినప్పుడు తొక్కిసలాట జరుగుతుంది, అప్పుడు కూడా ఎంతో మంది చనిపోతారు, అప్పుడు పొలిటీషియన్ మీద కూడా బిఎన్ఎస్ వన్ నాట్ ఫైవ్ పెడతారా, మరి వాళ్ళ మీద కూడా పెట్టాలి కదా అని ఒక లాజిక్లు మాట్లాడుతున్నాడు. ఏ లాజిక్లు మాట్లాడినా మనం ఏమంటామంటే, ఒకటి ఇంటెన్షన్ ఉందా లేదా, రెండోది నాలెడ్జ్ ఉందా లేదా. అల్లు అర్జున్కి రావద్దని చెప్పిన తర్వాత క్రౌడ్ పుల్లింగ్ చేయటం ఎంతవరకు correct?
ఇప్పుడు ఇంకో ఇంకో క్వశ్చన్ సార్, అది ఆ ప్రశ్నకు సమాధానం చెప్పి ముందుకెళ్దాం. ఒకవేళ వర్మ ఆ మాట మాట్లాడితే, ఇప్పుడు పొలిటీషియన్స్ సభలు, సమావేశాలు, ర్యాలీలు, రోడ్ షోలు అన్ని పర్మిషన్ ప్రకారం జరిగిపోతుంది.
Yes
వాళ్ళ షెడ్యూల్స్ అన్నీ ముందే ఉంటాయి.
yes
అయినా సరే అనుకున్న దానికంటే ఎక్కువ జనం వచ్చినప్పుడు, ఉన్న ప్లేస్ సరిపోనప్పుడు, పోలీసులు భద్రత ఇవ్వనప్పుడు జరిగే ప్రమాదాలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు అదే అల్లు అర్జున్ పర్మిషన్ తీసుకొని యూసఫ్గూడలో ఒక సమావేశ ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టాడు.
correct.
అక్కడ తొక్కిసలాట జరిగింది అనుకున్న అది అల్లు అర్జున్ సంబంధం లేదు, ఎందుకంటే పర్మిషన్ తీసుకొని పెట్టాడు, సెక్యూరిటీ ప్రభుత్వం ఫెయిల్ అయింది అనుకోవచ్చు.
Yes yes
ఇప్పుడు పాట్నాలో పెట్టాడు, తొక్కిసలాట జరిగింది, కానీ అక్కడ అల్లు అర్జున్ తప్పని మనం అనం, permission తీసుకొని పెట్టాడు.
yes yes correct
కానీ ఇక్కడ అలా కాదు కదా, without any permission road show చేశాడు, వితౌట్ ఎనీ పర్మిషన్ ఆ ప్రజలను అభివాదం చేసే పని చేశాడు, without any permission crowd pulling చేశాడు.
కరెక్ట్. సో ఇది వితౌట్ పర్మిషన్ ఒకటి, రెండు అనాథరైజ్డ్ ఒకటి, మూడు ఇంటెన్షన్ ఏమున్నా కూడా నాలెడ్జ్ ఉండి చేశాడు, ఇది తప్పే కదా.
ఎస్.
దానికి కారణం కుటుంబం బలైంది. రామ్ గోపాల్ వర్మ ఇట్లా ఈ విధమైన విభిన్నమైన ధోరణి, రెచ్చగొట్టే ధోరణిలో ట్వీట్ చేయటం, ఈయన్ని రెచ్చగొట్టడం, ఈ పరిస్థితులకి కారణం, ఈ చనిపోయిన కుటుంబం మీద సింపతి లేకుండా చేయటం, ఇది కరెక్ట్ కాదు. రెండోది, ఇప్పుడే మీరు ప్రస్తావించారు పాట్నాలో ఎందుకు పెట్టాల్సి వచ్చింది ఆ మీటు, దానికి విశ్లేషణ కొంత జరుగుతూ ఉంది, చర్చ జరుగుతుంది కొన్ని వర్గాల్లో. ఏమంటే ఇప్పుడు Pawan kalyan ఉన్నాడు, రాష్ట్ర స్థాయి నుంచి దేశ స్థాయి నాయకుడిగా ఎదిగాడు. ఈ మధ్య కాలంలో అల్లు కుటుంబానికి Pawan kalyan వాళ్ళ కుటుంబానికి కొంత విభేదాలు వస్తున్న సందర్భం మనం చూసాం గత ఎలక్షన్కి జరిగిన సంఘటనల నేపథ్యంలో.
అవును.
ఈ బ్యాక్గ్రౌండ్ నేపథ్యంలో Pawan kalyan ఎప్పుడైతే జాతీయ నాయకుడిగా ఎదగలిగాడో, ఎదిగాడో, అట్రాక్ట్ అయ్యాడో దేశానికి, ఈ ఈ ఐకానిక్ స్టార్కి అనిపించి ఉండొచ్చు, ఏంటి నేను కూడా ఆంధ్ర రాష్ట్రానికి పరిమితం అయిన వాడిని కాదు, బీహార్లో పెడతాను పాట్నాలో మీటింగు, అక్కడ కూడా హిందీ పాలిత రాష్ట్రాల్లో కూడా నా సత్తా ఏంటో చూపిస్తా అని చెప్పి అక్కడ పెట్టడం జరిగింది, తెలుగు రాష్ట్రాల్లో పెట్టకుండా. ఇందులో కూడా ఒక వ్యూహం ఉన్నట్టుగా మనకు అనిపిస్తా ఉంది, తెలుగు రాష్ట్రాల్లో పెట్టకుండా అక్కడ పెట్టడానికి గల కారణం.
పాట్నాలో పెట్టడం. సో ఇవన్నీ పరిశీలించినప్పుడు ఈ రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు లేకపోతే ఆయనకి సలహాలు ఇస్తున్న కొంతమంది మేధావులు ఎవరున్నారో కానీ అసలు విషయాన్ని పక్కన పెట్టి చేయాల్సిన పని చేయకుండా వివాదాలకి స్థానం, వివాదాలకు ఎక్కువ ప్రోత్సహిస్తూ దానివల్ల ప్రచారం పెంచుకొని దానివల్ల కలెక్షన్లు పెంచుకునే ఆలోచన నుంచి వీళ్ళు బయటపడవలసిన అవసరం ఉంది ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు సార్, ఒకవేళ వర్మ గనక అల్లు అర్జున్కి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా సలహాలు ఇస్తే అల్లు అర్జున్ మీద నమోదైన కేసులు వెనకాల ఈ వర్మనే ఉన్నాడని అనుకుని గనక అనుకుంటే వర్మ మీద కూడా కేసులు బుక్ అయ్యే అవకాశం ఉంటుందా?
వర్మ గనక అల్లు అర్జున్ని ప్రేరేపించి ఉండుంటే, ఇప్పుడు ఆల్రెడీ సంఘటన జరిగిపోయింది కదా, జరిగిపోయిన తర్వాత ఆయన కామెంట్ చేస్తున్నాడు, ఇంకా అంటే ఇంకా దీన్ని వివాదాల్లోకి నెట్టే ప్రయత్నం ఆయన చేస్తున్నాడు.
అది కూడా తప్పే కదా,
అది కూడా తప్పే. ఇంకా వివాదాల్లోకి నెట్టడం కంటే ఆయన సమస్య పరిష్కారానికి ఏం చేయాలా, రేవతి కుటుంబాన్ని ఎట్లా ఆదుకోవాలా, ఆ విధంగా సలహాలు ఇచ్చే ఆలోచన వదిలేసి రామ్ గోపాల్ వర్మ ఆయనదైన స్టైల్లో ఆయనదైన స్టైల్లో ఆయన వివాదాన్ని ఇంకా ప్రెసిపిటేట్ చేసే అవకాశం పరిస్థితి కోసం చూస్తున్నాడు. ఏదేమైనా ఇటువంటి వాళ్ళ మాటలు వినటం వల్ల అల్లు అర్జున్ లాంటి ఒక గొప్ప నాయకుడు, ఐకానిక్ స్టారు ఈ రోజు ఇబ్బందుల్లో పడే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఒకటి, ఏ వ్యక్తి అయినా కూడా గవర్నమెంట్తో పాటు పెట్టుకోకూడదు. రెండోది, ఇక్కడ ఇంకొక లాజిక్ మనం ఆలోచించినట్టయితే సినీ వర్గంలో ఉన్న వాళ్ళు హీరోస్ కానీ సినీ ఫీల్డ్లో బాగా లైమ్ లైట్లో ఉన్న స్టార్స్ వాళ్ళ ఫీలింగ్ ఎట్లా ఉంటుందంటే దేవుని తర్వాత మేమే, మమ్మల్ని మించిన వాళ్ళు లేరు అన్న ఫీలింగ్లోకి వచ్చేస్తారు. అంటే ఆ పరిస్థితి వాళ్ళకి అట్లా కనిపిస్తుంది. ఒకటి, రాజకీయ నాయకులుగా చీఫ్ మినిస్టర్ లాయలో చలామణి చలామణి అయ్యేవాళ్ళు వాళ్ళకి ఎట్లా ఉంటదంటే మనమే కదా రాజకీయ నాయకులు, మనం మించిన స్టార్ ఎవరున్నారు అని అనుకుంటారు. ఈ మధ్యకాలంలో మొన్న ఎవరో మీ బోటోళ్ళు ఒక మిత్రుడు చెప్తా ఉన్నాడు, జయలలిత తమిళనాడులో చీఫ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు జయలలితను రజనీకాంత్ స్టార్ ఇద్దరు ఒకే కాలనీలో ఉండేవాళ్ళు. ఒకే కాలనీలో ఉన్నప్పుడు జయలలిత ఒకరోజు ఇంట్లో నుంచి బయటకు వస్తా ఉంటే ట్రాఫిక్ ప్రోటోకాల్ ప్రకారం మొత్తం ఆపేశాడు. అదే టైంలో రజనీకాంత్ రోడ్డు మీదకి వచ్చేసారు. ప్రోటోకాల్ ప్రకారం రజనీకాంత్ కార్ను కూడా ఆపేశారు. ఆపేసి ఆగండి సీఎం గారు వస్తున్నారు, పక్క తీసుకోండి కారు అన్నారు. సో రజనీకాంత్ కూడా ఒక ఈగో ఉంటది, జయలలిత చీఫ్ మినిస్టర్కి అట్లా ఉంటది సినీ ఫీల్డ్, వీళ్ళు సినీ ఫీల్డ్ వాళ్ళకి ఇట్లా ఉంటది. సో ఈయన కారు దిగేసి రోడ్డు పక్కకి వెళ్ళి ఒక సిగరెట్ తాగడం మొదలుపెట్టాడు. ఇది చూసేసి జనం మొత్తం రజనీకాంత్ వచ్చేసారు అని రోడ్లన్నీ ఫుల్ అయిపోయినాయి. రోడ్లన్నీ ఫుల్ అయిపోవటం వల్ల చీఫ్ మినిస్టర్గా ఉన్న విజయ జయలలితని ఆపేశారు, ఆమెను ఆపేశారు ఈ రోడ్డు క్లియర్ చేసి. అప్పుడు ఈయన దండం పెట్టి మీరు వెళ్ళండి తర్వాతే సీఎం వెళ్తారంటే ఈయన పంపించారు. సో ఈ ఈగో క్లాస్ అనేది ఎప్పుడు కూడా పొలిటీషియన్ మధ్య, సినిమా ఆర్టిస్టుల మధ్య ఈగో అనేది దెబ్బతిని ఇటువంటి కండిషన్ తెచ్చుకోకూడదు, ఈగోలకు పోకూడదు. సమస్య పరిష్కార దృష్టితో ఆ విధమైన ఆలోచన చేసుకుంటే ఇటువంటి ఇబ్బందులు ఎదుర్కావు.
Thanks sir. Thanks.
Thank you.